బట్ ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి 1,00,000 కోట్లు ఖర్చు పెట్టినా నెగ్గడండి, ఇంకా తీసేయండి. సో ప్రశాంత్ కిషోర్ వరకు నేను చెప్పేది ఏంటంటే, అతను కంపెనీ are అతని ఎక్స్ కంపెనీ అక్కడ పనిచేస్తున్నప్పుడు ఆ ఉన్నాడు రిషిరాజ్ చెప్పకపోవచ్చు, కింద పనిచేసే వాళ్ళందరూ అతని దగ్గర పనిచేసిన వాళ్ళే కాబట్టి, అతని అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చిన వాళ్ళే కాబట్టి, ఆ ఇన్ఫర్మేషన్ లేకపోతే ఇతను పోద్దని ఎందుకు చెప్తాడు అనేది పాయింట్.
మరి విజయసాయి రెడ్డి గారు ఎట్లా చెప్తున్నారు?
సాయిరెడ్డి గారు ఏం చెప్తున్నారు?
Do not rely on Prashant Kishor's gut, who is speaking without logical data after meeting Chandrababu Naidu for 4 hours. His gut has also no relevance in present-day contemporary politics. AP government's welfare schemes
మరి ఎందుకు ప్రశాంత్ కిషోర్ కంపెనీని ఈ తింగరోళ్ళు వాడుకుంటున్నారు?
were a savior of crores of people during COVID and provided
AP government welfare schemes are Jaganmohan Reddy and his gangs welfare. ఎక్కడికక్కడ కన్నాలేసేస్తున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వెల్ఫేర్ స్కీము 1 కోటి ఎన్ని ఫ్యామిలీస్కి వెళ్తుంది?
అవే సేవ్ చేస్తాయి.
1 కోటి మాట మొన్న వచ్చింది. కేంద్ర ప్రభుత్వం సుమారు ఇక్కడ 75 లక్షల కుటుంబాలకి ఇస్తుంది. ఏంటిది ఈ గ్రాసరీ ఇదంతా రేషన్.
రేషన్.
ఈయనేమడుగుతాడు ఇక్కడికి వచ్చినప్పుడల్లా, మీరు అంతకే ఇస్తున్నారు, మేము ఇంకొక 45 లక్షల కుటుంబాలకు ఎక్స్ట్రా ఇస్తున్నాం అంటున్నాడు. అంటే 90 ప్లస్ ఇంకో 45 అయితే ఎంత అయింది?
లక్ష
1,40,000 అయింది. 1,40,000 కుటుంబాలు, కుటుంబానికి యావరేజ్ 3.5 మంది మనుషులు వేసుకోవచ్చు. యాక్చువల్గా 4, 3.5 అంటే ఒక మనిషిని సగానికి కొత్తారా అని చెప్పి ఈ సాక్షి వాడు రాస్తాడు దగ్గర వాడు. నేను చెప్పేది ఆన్ అన్ యావరేజ్ పర్సన్స్ లెక్క చెప్తున్నా. ఒక కుటుంబానికి 3.5 లక్షల మంది అనుకుంటే సుమారు ఇది 1,50,00,000 అనుకుంటే 4,50,00,000 బిలో పావర్టీ లైన్. అంటే మన రాష్ట్ర ఓటర్స్ కన్నా బిలో పావర్టీ లైన్లో ఉన్న వ్యక్తులు ఎక్కువ ఉన్నారు.
పావర్టీ.
అసలు రాష్ట్రంలో నివసిస్తున్న వారి కన్నా కూడా యాక్చువల్గా if we go by the true calculation, నేను ఆ మధ్యనాన్ని తీశాను కానీ నోట్ చేయటం మిస్ అయ్యా. By true calculation of Jaganmohan Reddy's welfare schemes ఈ లబ్ధిదారులు రాష్ట్ర జనాభా కన్నా ఎక్కువ ఉన్నారు.
అట్టేటుంటారు
ఉన్నారు ఎట్టట్టున్నారంటే అందుకే మామిడి బటన్ నొక్కేది తింగరోడు ఏమన్నాడండి.
అదే అంటే వాళ్ళ లోన్ అకౌంట్లు పోతున్నాయా, బెనామీ అకౌంట్లా?
ఇప్పుడు ఏమవుతుందంటే లేని కుటుంబాలు కోటి కుటుంబాలు ఉన్నాయి, ఇంకొక అరకోటి కుటుంబాలు లేవు. అరకోటి కుటుంబాలకి రేషను ఇచ్చామంటారు. సెంటర్ నుంచి వచ్చి సరిపోద్ది. నిజంగా వాళ్ళన్నీ చూసే ఇచ్చారు ఎంతమందికి. ఆ ఎక్స్ట్రా మేము ఇచ్చామని చెప్పేది ఏంటంటే, ఇక్కడ ఖర్చు రాస్తారు, కాకినాడ పోర్టు నుంచి ఎక్స్పోర్ట్ అయిపోద్ది, ఐవరీ కోస్ట్ వెళ్తుంది. 3-4 ఆఫ్రికన్ కంట్రీస్లో నిన్న బోట్స్వానా నుంచి అక్కడ ఒక some important people at very high level నన్ను కలిసి వాళ్ళు చెప్తున్నారు. ఆ చుట్టుపక్కల 4-5 దేశాల్లో కొన్ని పేర్లు చెప్పారు నాకు, ఆ పేర్లు నేను చెప్తే బాగోదు. వాళ్ళు వచ్చి కొన్ని వేల కోట్లు అక్కడ ఇన్వెస్ట్మెంట్లు చేస్తున్నారు. సో పింఛన్దారులు ఎక్కువ మంది ఉంటారు. ఆ పింఛన్ మటుకు అకౌంట్లోకి వెళ్తే నొక్కేయటం కుదరదు. అవ్వా 1వ తారీఖు టెన్షన్గా ఉద్యోగస్తులు జీతం అవ్వా, ఎందుకంటే అది ఆడ అకౌంట్లోకి వెళ్తుంది. ఈ పింఛన్దారులకేమో తలుపు కొట్టి టిక్ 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 అవ్వా జగన్ బాబు పంపించాడు. ఎంతమంది పంపుతాడు? 70% పంపుతాడు.
అవి కూడా అకౌంట్లో అయితే ఇంకా వాలంటీర్లకు పని అవసరం లేదు సార్. వాళ్ళకి 5,000 ఇవ్వాల్సిన పని కూడా లేదు.
అది కూడా అకౌంట్లో వేస్తే వాలంటీర్కి పని లేదు,
లేదు
నొక్కేయడం కూడా కుదరదు.
నొక్కేయటం కుదరదు. ఇప్పుడు ఏమవుతుంది కాదండి, క్యాష్ డ్రా చేస్తారు.
నొక్కితే నొక్కడానికి కుదరదు.
ఎవరైతే నిజంగా వృద్ధులు ఉన్నారో వాళ్ళకి వాలంటీర్లు ఇస్తాడు. ఆ మిగిలిన డ్రా చేసింది ఉండిపోతుంది పక్కన.
క్యాష్
లేకపోతే కొంతమంది కుర్రవాళ్ళు పుట్టుకతో వృద్ధులు అని చెప్పి శ్రీశ్రీ గారి ఆదర్శంతో పిల్లవాడిని కూడా వృద్ధుల కింద లెక్కలేసి పిచ్చిలేస్తున్నారేమో నాకు తెలియదు. అలా ప్రతి స్కీము స్కామేనండి, ప్రతి స్కీము స్కామే.
అంతా డిజిటలైజేషన్ డిజిటలైజేషన్ అంటారు. మరి దీంట్లోనే.